బలిగిరి దేవస్థానంలో వైకుంఠ ఏకాదశి అల్లిపురం వెంకటేశ్వర మెట్ల దేవాదాయ ధర్మాదాయ శాఖ శ్రీ బలిగిరి ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ముక్కోటి ఏకాదశి వేడుకలు ఘనంగా జరిగాయి. ఆలయ అర్చకులు రఘునాథాచార్యులు పంచరాత్ర ఆగమ సంప్రదాయంలో శ్రీ బలిగిరి ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారికి ఉత్సవమూర్తులకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. తెల్లవారుజామున 4 గంటల నుండి వేలాది సంఖ్యలో భక్తులు తరలివచ్చి క్యూలైన్ల ద్వారా ఉత్తర ద్వారం నుండి ప్రవేశించి శ్రీ స్వామివారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో డి సురేష్ బాబా, ఆలయ సిబ్బంది, నగరానికి చెందిన పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
వెంకటేశాయ నమః. విశాఖపట్నంలో ఉన్న వేంచేసి ఉన్న అల్లిపురం నందు బల్లిగిరి వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈరోజు వైభవంగా ముక్కోటి ఏకాదశి మరియు వైకుంఠ ఏకాదశి భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటూ అత్యధిక భక్తులు ఈ దేవాలయానికి పోటెత్తి వచ్చి ఉన్నారు. వీరందరికీ కూడా ఏ విధమైన ఇబ్బంది లేకుండా క్రమ పద్ధతిలో పాటిస్తూ భక్తులందరికీ కూడా ఏ విధమైన ఇబ్బంది లేకుండా దర్శనం చేయించి పంపించడం జరుగుతుందండి. ఈ భక్తులందరికీ కూడా ఉచిత ప్రసాదము, మంచినీళ్ళు ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేయడమైంది.
ఓ నమో వెంకటేశాయ. శ్రీవారి యొక్క సన్నిధానం అల్లిపురం వెంకటేశ్వర మేడపై వేంచేసిన దేవాదాయ ధర్మాదాయ శాఖకు చెందిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానంలో ఈరోజు వైకుంఠ ముక్కోట ఏకాదశిని పురస్కరించుకుని స్వామివారికి అత్యంత వైభవమైనటువంటి స్వామివారికి వజ్ర కవచాన్ని ధరించడం జరిగింది. అందున వైకుంఠంలో ఉన్నటువంటి స్వామిని ఏ విధంగా అయితే మనం ధ్యానించాలో ధ్యానించేమో అటువంటి స్వామినే మనం ఇక్కడ ఆరాధన చేసుకుంటూ ఏ ముఖంగా మనము ఉత్తర ద్వారంగా ఉండాలి, ఆ ద్వారం ద్వారా స్వామిని దర్శించుకుంటే మనకి సకల ఐశ్వర్యాలు ఆయన యొక్క అనుగ్రహం కలుగుతుందని భావిస్తాము. అటువంటి స్వామి మనకి ఇక్కడ ఈ ద్వారంలో ఏం చేసి ఉండడం మన యొక్క అదృష్టం. మరి ఎక్కడా లేదు. వెలిసినటువంటి స్వామి నేరుగా మూల విరాట్ని దర్శించుకున్నటువంటి క్షేత్రం మన అల్లిపురం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా స్వామివారిని దర్శించుకోండి, తీర్థ ప్రసాదాలు స్వీకరించండి. అలాగే ప్రతి సంవత్సరం కూడా వైకుంఠ ముక్కోట ఏకాదశి రోజున స్వామివారికి వజ్రకవచం వేయడం జరుగుతుంది. అటువంటి మహానుభావుని యొక్క దర్శనము సాక్షాత్తు వైకుంఠంలో ఉన్నటువంటి నారాయణమూర్తిని దర్శించుకున్న పుణ్య ఫలం కలుగుతుంది. కాబట్టి మనందరం కూడా జరిగేటువంటి పూజల్లోనూ జరగటువంటి ఆచార సాంప్రదాయాల్లోనూ కూడా మనందరం పాలు పంచుకుంటూ భగవంతుని యొక్క అభివృద్ధిని, భగవంతుని యొక్క ఆలయ దర్శన నియమాల్ని పాటిస్తూ మనందరం కూడా సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాం. భగవ.